నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామభి పూజాం సమర్పయామి. చాలండి.
విఘ్నేశ్వర.
రెండు నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగభారణే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసనే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్దూలిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయమూర్తయే నమః. ఓం మణీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయ నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. చేసి ఆ యొక్క భృంగీశ్వరుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మొదలైంది అసలు కథ. అప్పుడు పార్వతీ అమ్మవారు అడుగుతారు పరమేశ్వరుడు చూసి, అయ్యా నాథా, నాకు ఒక అనుమానం ఉంది. ఏమిటంటే అసలు మనిద్దరం భార్యాభర్తలం కదా, మరి మన చుట్టూ ప్రదక్షిణం చేయాలి కదా, కానీ నన్ను నన్ను పక్కకు పెట్టి నీకొక్కడికి ఎందుకు ప్రదక్షిణ చేశాడు భృంగీశ్వరుడు, అందులో ఉండే అంతరార్థం ఏమిటి అని అడిగిందిట. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నట్ట, సతీమణి, ఆ భృంగీశ్వరుడు నాకొక్కడికి ప్రదక్షిణ చేయడానికి కారణం ఏమిటంటే కనుక యోగులకి, సిద్ధపురుషులకి, తత్వజ్ఞానం కలిగినటువంటి వారికి నీతో పని లేదు. ఎందుకంటే వాళ్ళు ముక్తికారకులు, మోక్ష మార్గం కోసం మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళకి నీతో పెద్ద పని లేదు, నాతో మాత్రమే పని. కాబట్టి నా చుట్టూ ప్రదక్షిణ చేశాడు పార్వతి అని చెప్పి చెప్పాట. ఎప్పుడైతే ఆ రకంగా చెప్పిందో అమ్మవారికి చాలా బాధ కలిగింది. ఇదేమిటి అయితే నేను వేరు నువ్వు వేరన్నమాట, అంటే నేనిచ్చే ఫలితం వేరు నువ్విచ్చే ఫలితం వేరన్నమాట. అంచేత అలాంటి జీవితం నాకొద్దు, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి కోపం వచ్చి అమ్మవారికి ఏం చేసింది అంటే కనుక భూలోకానికి వచ్చేసింది. భూలోకానికి వచ్చి అక్కడ గౌతముడి యొక్క ఆశ్రమాన్ని దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి గౌతముడు అక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడంటే కనుక పర్ణశాల నుంచి కొంచెం దూరంలో ఉండేటటువంటి అడవి ప్రాంతంలో ఫలాలు, పుష్పాలు, పళ్ళు అన్ని కోసుకురావడానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి పార్వతీ అమ్మవారు ఆ యొక్క పర్ణశాలలో కూర్చుని ఉంది ఆశ్రమంలో. సరే, గౌతముడు ఆ ఫలాలు పుష్పాలన్నీ కోసుకుని ఆశ్రమంలోకి వచ్చాడు. వచ్చేసరికి సాక్షాత్తు పార్వతీ అమ్మవారు ఆశ్రమంలో కనపడింది. కనపడేసరికి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, అమ్మా ఏమిటి నా ఆశ్రమంలోకి వచ్చావేమిటి, ఏం జరిగింది, ఏంటి విషయం, ఎందుకంత మౌనంగా ఉన్నావు, ఎందుకంత బాధగా ఉన్నావు, ఏం జరిగింది, విషయం వివరంగా చెప్పు అన్నట్ట. అప్పుడు అమ్మవారు, ఏమీ లేదయ్యా, భృంగీశ్వరుడు నన్ను వదిలి నా నాథుడికి మాత్రమే ప్రదక్షిణాలు చేశాడు. అడిగితే నేను వేరు, నేను ఇచ్చే ఫలితం వేరు, నా శక్తి వేరు, ఆయన ఇచ్చే ఫలితం వేరు అని చెప్పి చెప్పారు. అంచేత ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే కనుక నాకు నేను వేరు, నా భర్త వేరు కాకుండా ఆయనలో అర్ధ భాగం నాకు కావాలి, ఆయన నేను కూడా సమానమైపోవాలి. ఆ స్థాయి రావాలంటే ఏం చేయాలో చెప్పవయ్యా గౌతమ మహర్షి అని చెప్పేసి ఆ యొక్క అమ్మవారు అడిగింది. అడిగితే అప్పుడు ఆ యొక్క గౌతముడు చాలా సంతోషించి, అమ్మా చాలా మంచి కోరిక ఉంది నీకు, అయితే ఎటువంటి వరాన్నైనా ఇచ్చేటటువంటి వాడు బోలాశంకరుడు కాబట్టి ఆ వరాన్ని ఆయనే ఇవ్వగలడు, కాబట్టి ఆయననే ప్రార్థన చెయ్యి. అయితే దీనికి ఒక ఉపాయం ఉంది, సులువైన ఉపాయం. ఏమిటంటే కనుక కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతము అని ఒక వ్రతం ఉంది. ఆ వ్రతం కనుక నువ్వు చేసినట్లయితే కనుక సాక్షాత్తు పరమేశ్వరుడు నీకు ప్రత్యక్షమై ఎటువంటి వరాన్నైనా సరే ఇస్తాడు. అప్పుడు నువ్వు తన శరీరంలో అర్ధభాగాన్ని అడుగు. ఈ రకంగా నువ్వు కేదారేశ్వర వ్రతాన్ని కనుక నువ్వు చేసినట్లయితే నువ్వు అనుకున్నటువంటి కోరిక నీకు సిద్ధిస్తుందమ్మా అని చెప్పేసి గౌతమ మహర్షి చెప్పాడు. ఎప్పుడైతే ఆ రకంగా చెప్పాడో వెంటనే ఆ పార్వతీ అమ్మవారు ఆ ఈశ్వరుడు కోసం విపరీతంగా ప్రార్థన చేసి ఆ యొక్క కార్తీక మాసంలో కార్తీక స్వామివారు నాడు కేదారేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. గౌతముడే సాక్షాత్తు ఆ వ్రతాన్ని చేయించాడు. ఎప్పుడైతే ఈ రకంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారు ఆచరించిందో వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో పార్వతి అని అడిగాడు. అడిగితే ఇప్పుడు పార్వతి అమ్మవారు, ఏమీ లేదయ్యా, నాకు నీలో ఉండేటటువంటి అర్ధ భాగాన్ని నాకు కావాలి, సగం శరీరం నాకు కావాలి అని చెప్పేసి కోరుకుంది. ఇప్పుడు వెంటనే పరమేశ్వరుడు బోలాశంకరుడు కాబట్టి ఎటువంటి భక్తుడు ఎటువంటి కోరిక ఎలా కోరినా కూడా ఆ వరాన్ని ఇస్తాడు. అలాంటిది అమ్మవారు ఇంతలా ప్రార్థన చేసి కోరి ఈ యొక్క కేదారేశ్వర వ్రతం చేస్తే కూడా అంచేత తప్పకుండా సతీమణి నా శరీరంలో ఉండేటటువంటి అర్ధ భాగాన్ని నీకు ఇచ్చేస్తున్నాను. ఇప్పటి నుంచి కూడా మనిద్దరం అర్ధనారీశ్వరులం, నేనెంతో నువ్వు అంతే. నాకు ప్రదక్షిణం చేస్తే ఎంత ఫలితమో నీకు ప్రదక్షిణం చేసిన అంతే ఫలితం. నువ్వు వేరు నేను వేరు కాదు, అలాంటి వరాన్ని నీకు ఇచ్చాను అని చెప్పేసి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి సగం శరీరాన్ని ఇచ్చేశాడు. అయితే ఇలాగే ఎవరైతే భూలోకంలో ఉండేటటువంటి మానవులు కానీ వాళ్ళందరూ కూడా ఎవరైతే భక్తి శ్రద్ధతో ఈ కేదారేశ్వర స్వామి యొక్క వ్రతాన్ని చేస్తారో వాళ్ళందరికీ సగం శరీరాన్ని ఇచ్చేస్తాడని కాదు, ఏ వరం అడిగినా ఇస్తాడు అని, ఏ కోరికైనా తీరుస్తాడు అని, బోలాశంకరుడు కాబట్టి ఎలాంటి వరాన్నైనా ఇస్తాడు అని. కాబట్టి తన తన శరీరంలో సగం భాగాన్ని ఇచ్చేశాడు అంటే కనుక ఆ పరమేశ్వరుడు ఎటువంటి వరాన్ని అడిగినా సరే ఈ యొక్క కేదారేశ్వర వ్రతం చేసుకుంటే ఇస్తాడు. కాబట్టి భూలోకంలో మానవులందరూ కూడా సులువుగా చాలా సునాయాసంగా ఎటువంటి కోరికనైనా తీర్చుకునేటటువంటి వ్రతం కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతము అని. కాబట్టి ఈ వ్రతాన్ని కార్తీక మాసంలో చేయడం చాలా విశేషము అని, అందులోనూ కూడా కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు కూడా చాలా విశేషము అని, లేదా కార్తీక పౌర్ణమి నాడు ఇంకా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని, లేదా కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్పేసి, లేదా కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా ఈ రకంగా వ్రతం ఆచరించే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళ ఓపిక వాళ్ళ విషయాన్ని బట్టి వాళ్ళ ఆచారాన్ని బట్టి కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా వ్రతాన్ని చేయడం వల్ల ఆ యొక్క కేదారేశ్వర స్వామి వారి అనుగ్రహంతో సమస్త కోరికలు సిద్ధిస్తాయ్యా అని చెప్పేసి సాక్షాత్తు సూతుల వారు శౌనకాది మహాములందరికీ కూడా కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రత మహత్యాన్ని చాలా విశదీకరించి తెలియజేశారు. ఇప్పుడు ఇప్పటిదాకా కూడా కథ విన్నాం కాబట్టి ఈసారి.